వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్, చీరాల, జాండ్రపేట నుంచి అండి. ఈ రోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీస్ చూపిస్తున్నాం అండి. 350K Kanchi border saris with digital print అండి. చూడండి, విత్ డిజిటల్ ప్రింట్. ఇదిగోండి, శారీ ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజు మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. ఇది పళ్ళు అండి. పళ్ళు, బ్లౌజ్ మస్టర్డ్ ఎల్లో వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఇది వంగ పువ్వు శారీ అండి. వంగ పువ్వు కలర్. బోర్డర్ చూడండి, బోర్డర్ కూడా మస్టర్డ్ ఎల్లో కలర్ లో ఉంటుంది. దీని మీద డిజిటల్ ప్రింట్. చాలా బాగుంటాయండి శారీస్. చాలా బాగా సేల్ అయినాయి మనకి. కేవలం ఒక 10 పీసులే ఉన్నాయండి. 10 పీసెస్ ఉన్నాయి. అందువల్ల ఈ ఆషాఢ మాసం సందర్భంగా దీన్ని ఆఫర్ లో పెట్టామండి. యాక్చువల్ గా దీని ప్రైస్ 3500 అండి ఈ శారీ ప్రైస్. మనం గతంలో ఏం చేసామంటే 500 లెస్ ఇచ్చి 3000కి అమ్మామండి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే, ఈ శారీ కొన్నట్లయితే మంగళగిరి పట్టులోనే హాఫ్ అండ్ హాఫ్ శారీ ఫ్రీగా ఇచ్చేస్తున్నాం. ఇదండి హాఫ్ అండ్ హాఫ్ శారీ. చూడండి, పింక్ అండ్ రత్నావళి కలర్ అండి ఇది. హాఫ్ అండ్ హాఫ్ అంటే బాడీని రెండు పార్ట్లు చేసి రెండు రంగులు అతికామన్నమాట. పైన కలర్, మధ్యలో స్ట్రైప్స్ లాగా పెట్టాము. గ్యాప్ బార్డర్ వస్తుంది. సిల్వర్ జరీ తోటి వస్తుంది అండి చాలా వాటికి ఆల్మోస్ట్. ఈ శారీ ఫ్రీ అండి. ఈ కంచి బోర్డరు డిజిటల్ ప్రింట్ శారీ కొన్న వాళ్ళకి ఇది ఫ్రీగా ఇస్తున్నాము. కాస్ట్ వచ్చేటప్పటికి 3500 అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ డిజిటల్ ప్రింట్ శారీస్ కేవలం 10 మాత్రమే ఉన్నాయండి. ఈ 10టికి కూడా మీకు కొన్ని, ఈ హాఫ్ అండ్ హాఫ్ అయితే కొన్ని కలర్స్ ఎక్కువగానే ఉన్నాయి, చూపిస్తాను. మీకు నచ్చిన రంగుని మీరు వాట్సాప్ చేయండి. రెండు స్క్రీన్ షాట్లు మాకు పెట్టాల్సి వస్తుంది మీరు శారీ ఆర్డర్ చేయాలంటే. 3500 శారీకి ఇది యాక్చువల్ గా 1800 అమ్మామండి ఫస్ట్, తర్వాత 1500 చేసాము. 1500 రూపాయలు విలువైనటువంటి మీకు హాఫ్ అండ్ హాఫ్ శారీ ఫ్రీగా ఇస్తున్నామండి. ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మ్యాంగో కలర్ శారీ అండి. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, డార్క్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మ్యాంగో కలర్ శారీ అండి. మంగళగిరి పట్టు 350K border digital print sari అండి. 3500 ఈ శారీ ఖరీదు. ఇది కొన్నట్లయితే మీకు మంగళగిరి పట్టులోనే హాఫ్ అండ్ హాఫ్ శారీ ఉచితంగా ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఈ ఆఫర్ ను ఉపయోగపెట్టుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళి కలర్ పాట్నాకి పిస్తా గ్రీన్ శారీ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. పిస్తా గ్రీన్, దీని మీద డిజిటల్ ప్రింట్ అన్నమాట. చాలా బాగుంటుందండి. ప్రింట్ కానీ క్వాలిటీ కానీ, శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. రత్నావళి విత్ పిస్తా గ్రీన్. ఇది ఒక కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా అంటే పళ్ళు, బ్లౌజ్, బోర్డరు అంతా కూడా సీ గ్రీన్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్, బోర్డర్ కూడా సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా ఎల్లో కలర్ శారీ అండి. చూడండి, లెమన్ ఎల్లో కలర్ అండి. చాలా బాగుంది కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పిస్తా గ్రీన్ ఇందాక ఒకటి చూపించాను, అది డిజైన్ వేరు, ఇది డిజైన్ వేరు అండి. ఈ డిజైన్ డిఫరెంట్ గా ఉంటుంది చూడండి. ఇది లత డిజైన్ అండి. ఇది ఒక డిజైన్ అన్నమాట. అంటే కొన్ని కలర్ ఒకటే ఉన్నా కానీ డిజైన్ మార్పు ఉంటుందండి, మీరు గమనించండి. ఈ డిజైన్ చూడండి, మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోండి. ఇదే డిజైన్ లో ఇంకొక కలర్ అండి ఇది చూడండి. ఆర్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ అండి. ఇది డిజిటల్ ప్రింట్ ఇలా ఉంటుందండి ఈ విధంగా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇందాక చూపించినట్లుగానే ఇదే కలర్ ఇంకో డిజైన్ లో కూడా ఉంది, ఈ డిజైన్ లో కూడా ఉందండి. Sea green with lemon yellow చూడండి ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక డిజైన్, ఇది ఒక కలర్ అండి. ఇది క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది చూడండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి ఇది డార్క్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కాదు, డార్క్ గ్రీన్ అండి పళ్ళు బ్లౌజ్ అండి. ఇది శారీ అంతా వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ కాదండి, ఇది బాటిల్ గ్రీన్ కాదు, డార్క్ గ్రీన్ కలర్ అనమాట. చాలా బాగుందండి. ప్రింట్ కూడా చాలా వెరైటీగా ఉంది చూడండి. ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. కంచి బోర్డర్ యాజ్ it is గా ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సేమ్ డిజైన్, ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. చంద్రకాంతకి స్మిత కలర్ శారీ అండి ఇది. పళ్ళు బ్లౌజు బోర్డరు చంద్రకాంత కలర్ వస్తుంది. శారీ అంతా కూడా స్మిత కలర్ ఉంటుంది చూడండి. చాలా బాగుంటాయండి శారీస్. డిజైన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. మంచి ఆఫర్ ఇస్తున్నాం మీకు. 3500 రూపాయలు ఈ కంచి బోర్డర్ చీర కొన్నట్టయితే మీకు ఈ శారీ ఉచితం అండి. మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీ ఉచితం అన్నమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనిలో 10 కలర్స్ చూపించానండి. ఈ 10 కలర్సే ఉన్నాయి, ఈ శారీసే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు త్వరపడండి. ఇది ఫ్రీ శారీ అండి. కంచి బార్డర్ డిజిటల్ ప్రింట్ శారీ కొన్న వాళ్ళకి ఇది ఫ్రీ శారీ అంటే ఇది ఇందాక చూపించానండి. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుంటారని మళ్ళీ ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. రత్నావళి విత్ బేబీ పింక్ బాగుంటుంది శారీ. స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ విధంగా. ఇది చంద్రకాంత కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. చంద్రకాంతకి ఆరెంజ్ అండి. చంద్రకాంత విత్ ఆరెంజ్ ఈ విధంగా ఉంటుంది sari. Half and half sari, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ అండి. Dark sea green with parrot green. చూడండి ఎంత బాగుందో. Dark sea green with parrot green, gold zari వచ్చిందండి దీనికి. గ్యాప్ బార్డర్ గోల్డ్ జరీ ఇచ్చాము. ఎడమ వైపు వచ్చేటప్పటికి మీకు 2.5 ఇంచ్ కడ్డీ బార్డర్ వస్తుంది. ఈ కుడి వైపు మాత్రం 2 బార్డర్లు వస్తాయండి, గ్యాప్ బార్డర్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి, క్లాసీ కాంబినేషన్, ఫ్యాన్సీ కాంబినేషన్. ఇది బిస్కెట్ విత్ లైట్ గోధుమ కలర్ అండి. చూడండి, లైట్ గోధుమ విత్ బిస్కెట్. ఈ స్ట్రైప్స్ తేడా ఉంటుందండి. హాఫ్ అండ్ హాఫ్ అదొక డిజైన్, ఇది ఒక డిజైన్. ఇదిగోండి హాఫ్ అండ్ హాఫ్ ఇది ఈ విధంగా రెండు పట్టీలు ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ పాట్నా ఇది. డార్క్ గ్రీన్ కలర్ కి లైట్ గ్రీన్ ప్లస్ ఇది కల్నేత వచ్చిందండి ఇక్కడ. లైట్ పింక్ కలర్ ఇది. ఈ పింక్ కలర్ మీద గ్రీన్ వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చింది అనమాట కల్నేత. ఇట్లా ఉంటుందండి శారీ ఇది. స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఓపెన్ పిక్ కావాలంటే పెడతామండి. ఇక్కడ టైం సరిపోవట్లేదని ఈ విధంగా చూపిస్తున్నాను శారీస్ మీకు. ఇది రత్నావళి విత్ ఎల్లో కాంబినేషన్ అండి. రత్నావళి with yellow half and half sari Mangalagiri పట్టులో. ఇది ఫ్రీగా ఇస్తున్నామండి కంచి బోర్డర్ శారీకి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చంద్రకాంత విత్ గ్రే అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. చంద్రకాంతకి గ్రే కలర్ శారీ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, light combination. Sea green light గానే ఉంటుంది, లోపల బిస్కెట్ కలర్ కూడా లైట్ కలర్. చూడండి, బిస్కెట్ విత్ సీ గ్రీన్ మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్నా. రత్నావళి పాట్నాకి బేబీ పింక్ కాంబినేషన్ అండి. చూడండి, బేబీ పింక్ కి రత్నావళి, లైట్ బేబీ పింక్ అనమాట. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రాయల్ బ్లూ పాట్నా అండి ఇది. ఆర్ బ్లూ పాట్నాకి పెసరపచ్చ కలర్ శారీ అండి. పెసరపచ్చ శారీ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రాయల్ బ్లూ వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పాట్నా. చంద్రకాంత పాట్నాకి నిండు ఆరెంజ్ అండి. ఫస్ట్ లో ఒకటి చూపించాను లైట్ ఆరెంజ్, ఇది నిండు ఆరెంజ్ అండి. చంద్రకాంతకి నిండు ఆరెంజ్ కలర్ ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్నానే. రత్నావళి పాట్నాకి కల్నేత శారీ అండి ఇది. ఎల్లో మీద కనకాంబరం కల్నేత అండి. ఎల్లో మీద కనకాంబరం కల్నేత, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇవన్నీ ఈ ఫ్రీ శారీస్. అంటే కంచి బోర్డర్ 350K digital print sari 3500 రూపాయలు పెట్టి కొన్న వాళ్ళకి మన హాఫ్ అండ్ హాఫ్ శారీ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. సో ఇదే వీడియోలో ఇంకొక ఐటమ్ చూపిస్తానండి. అంటే మరీ చిన్న వీడియో అవుతుందని చెప్పి ఇంకొక ఐటమ్ కూడా యాడ్ చేస్తున్నాము. అది కూడా చూడండి, మంచి ఆఫర్ ఇస్తున్నాము దానికి. ఇదే వీడియోలో ఇంకొక ఆఫర్ శారీస్ పెడుతున్నాం అండి. మంగళగిరి పట్టు డబుల్ ఇక్కత్ అంటే చూడండి ఎంత బాగుందో. మంగళగిరి పట్టు డబుల్ ఇక్కత్ శారీ ఇది. ఇది కింద రెండు డబుల్ ఇక్కత్తు, రెండు ఇక్కత్తులు వస్తాయండి. అందువల్ల దీన్ని డబుల్ ఇక్కత్ అన్నాము. ఈ శారీ వచ్చేటప్పటికి మీకు biscuit, sorry, chocolate with biscuit colour అండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బిస్కెట్ కలర్. శారీ కింద రెండు ఇక్కత్ బోర్డర్ ఉంటుందండి, రెండు డిఫరెంట్ సైజ్ తోటి. తర్వాత పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా జరీతో ఉంటుంది.
యాక్చువల్గా ఈ శారీ ఖరీదు 1800 అండి. మనం దీన్ని ఇంతకుముందు 300 తగ్గించి 1500కి అమ్మాము. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే దీన్ని 1800కే ఇస్తున్నామండి. 1800కి ఇచ్చి మీకు ఫ్రీగా డ్రెస్ మెటీరియల్ సెట్ ఒకటి ఇస్తున్నామండి. కాటన్ సెట్, టాపు, బాటము, చున్నీ మూడు కలిపి ఉంటాయండి. చూడండి, ఇది వచ్చేటప్పటికి టాప్ అండి. ఇది టాపు, ఇది చున్నీ, ఇది బాటము. సో ఈ మూడు ఒక సెట్ అన్నమాట. కనీసం 700-800 విలువ ఉంటుందండి ఇది. ఈ శారీ కొన్న వాళ్ళకి, డబుల్ ఇక్కత్ శారీ కొన్న వాళ్ళకి ఒక డ్రెస్ సెట్ ఉచితంగా ఇస్తానండి. ఇప్పుడు ముందు ఎందుకంటే ఈ డబుల్ ఇక్కత్ శారీస్ ఒక 5 కలర్స్ ఉన్నాయి. ఈ 5 కలర్స్ చూపించి మీకు డ్రెస్ సెట్లు అన్ని కూడా మళ్ళీ చూపిస్తానండి విడిగా. ఈ శారీ కొన్న వాళ్ళకి ఒక కాటన్ డ్రెస్ సెట్ అండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్, ప్యాచ్ వర్క్ ఉంది, ప్రింట్ వర్క్ ఉంది, అన్ని రకాల వర్కులు ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇవి మాత్రం 5 కలర్సే ఉన్నాయండి డబుల్ ఇక్కత్ శారీస్. ఇది chocolate with biscuit colour sari, double ikat. దీని కాస్ట్ వచ్చి 1800. ఇది కొన్నట్లయితే మీకు ఒక కాటన్ డ్రెస్ సెట్ ఫ్రీ అన్నమాట. సెట్ అండి, టాపు బాటము విత్ చున్నీ కూడా ఇస్తాం. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్ అండి. ఇది black with pista green అండి. చూడండి ఎంత బాగుందో, పిస్తా గ్రీన్ శారీ అండి, డబుల్ ఇక్కత్లో. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా బ్లాక్ కలర్ ఏను. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పింక్ కలర్ శారీ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. పింక్ కలర్ శారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ వస్తుందండి. చాలా బాగుందండి కాంబినేషన్. మెయిన్ గా ఏంటంటే మోడల్ లేటెస్ట్ మోడల్ అండి ఇది. ఇది నేసే వీవర్స్ దొరకట్లేదండి. ఒకటి నేసాడు కొన్ని శారీస్ 20-25 దాకా, తర్వాత వాడు మానేశాడండి. వీవర్స్ కోసం చూస్తున్నాము. మాకు మంచి వీవర్ దొరికినట్లయితే ఈ మోడల్ కంటిన్యూ చేస్తామండి, ఎందుకంటే ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. ఇది ఒక కాంబినేషన్ అండి, డార్క్ గ్రీన్ అన్నమాట పార్ట్నర్. పళ్ళు బ్లౌజ్ డార్క్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇది కల్నేత శారీ అండి. చూడండి, ఎల్లో మీద రత్నావళి కల్నేత అండి, చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఎల్లో మీద రత్నావళి చాలా మంచి కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. ఇది ఒక కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్. చాక్లెట్ విత్ రత్నావళి అండి. పళ్ళు బ్లౌజ్ చాక్లెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మీడియం కలర్ రత్నావళి, ఎక్సలెంట్ కాంబినేషన్, చాలా బాగుందండి. ఈ 5 కలర్ శారీసే ఉన్నాయండి, కాకపోతే ఒకటి 2 3 ఉన్నాయి. ఈ 5 కలర్ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇవి కొన్నట్టయితే మీకు డ్రెస్ సెట్లు ఫ్రీగా ఇస్తామండి. ఇది ఈ 5 సెట్లు చూసుకోండి. మంగళగిరి పట్టు డబుల్ ఇక్కత్ శారీస్. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 1800. ఈ శారీ కొన్న వాళ్ళకి ఒక కాటన్ డ్రెస్ సెట్ ఫ్రీగా ఇస్తున్నాం. ఈ సెట్ చూపించాను కదండి మీకు, ఇది ఇలా వస్తుంది అనమాట.
ఇలా వస్తుంది మీరు కుట్టించుకున్నట్లయితే. దీనికి కింద దామను బోర్డర్ ఇచ్చారు, ప్లెయిన్ వస్తుందండి డిజైన్ అంతా కూడా. చున్నీ మాత్రం డిజైన్ వస్తుంది, చున్నీ ప్రింట్ డిజైన్ వస్తుంది. బాటమ్ వచ్చేటప్పటికి లైన్స్ చిన్న స్ట్రైప్స్ తోటి ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి, ఎందుకంటే ఇది మీ ఇష్టం అండి, చాయిస్ మీకే ఇస్తున్నాం. అంటే ఈ శారీ కొంటే ఈ డ్రెస్ ఇస్తామని నేను చెప్పట్లేదు మీకు. ఏ శారీ అయినా తీసుకోండి, ఏ డ్రెస్ అయినా తీసుకోండి, చాయిస్ is yours. ఇది ఒక సెట్ అండి. ఇది ప్యాచ్ వర్క్ సెట్ అండి. ఇది కూడా, ఇది టాప్, ఇది బాటమ్ అండి. డిజైన్ సెల్ఫ్ డిజైన్ ఉంది బాటమ్ కి. ఇది వచ్చేటప్పటికి చున్నీ అండి. చున్నీకి సేమ్ టాప్ కి ఏ డిజైన్ అయితే ఇచ్చారో అదే డిజైన్ ఇచ్చారండి. చాలా బాగుంటుంది ఇది. ఇది టాప్ సెంటర్ వస్తుంది అనమాట ఈ డిజైన్. దానికి సూటబుల్ గా చున్నీ అనమాట. బాటమ్ ఇది ఒక సెట్ అండి. ఇది ఒక సెట్ అండి. డిజైన్ చూడండి, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మ్యాంగో సెంటర్ ప్యానల్ టైప్ అండి. ఇది ఈ విధంగా వస్తుంది, మ్యాంగో బుటాస్ తోటి ఉంటుందండి. ఇది ప్రింట్ అనమాట. ఈ సెట్ రత్నావళి కలర్ సెట్ అండి ఇది. దీనికి బాటమ్ వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్ బాటమ్ ఇచ్చారు. సేమ్ డిజైన్ తోటి చున్నీ వస్తుందండి. చున్నీ వచ్చేటప్పటికి సేమ్ డిజైన్, ప్రింట్ డిజైన్ అండి ఇది. ఇక చూడండి చున్నీ ఎంత బాగుందో. టాప్ మీద ఏ డిజైన్ అయితే ఉంటుందో చున్నీ మీద కూడా అదే డిజైన్ ఉంటుంది అనమాట. రెడ్ కలర్ బాటమ్ కూడా రెడ్ కలర్ బాటమ్ అండి. ప్యూర్ కాటన్ మెటీరియల్ ఇది. టాప్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి టాప్, సేమ్ డిజైన్ ఉంటుంది. ఇది ఒక మోడల్ అండి. టాప్ లోనే ఇది ఒక మోడల్. దీన్ని హాఫ్ అండ్ హాఫ్ అంటాము. దీన్ని half and half model top అంటామండి. ఇది చూడండి, అంటే మీకు బ్యాక్ కుట్టించుకోవచ్చు, ఫ్రంట్ కుట్టించుకోవచ్చు. బ్యాక్ ఒక డిజైన్, ఫ్రంట్ ఒక డిజైన్ వచ్చేలాగా. ఇది స్ట్రైప్స్ విత్ ప్రింట్ అండి. చూడండి, స్ట్రైప్ విత్ ప్రింట్ అన్నమాట. ఇది ఫ్రంట్ లో ఒక పార్ట్ వచ్చేటట్టు ఈ స్ట్రైప్స్, మిగతా రిమైనింగ్ టాప్ అంతా కూడా ఈ ప్రింట్ డిజైన్ వచ్చేలా కుట్టించుకోవాలి. దీనికి బాటమ్ వచ్చేటప్పటికి ఇది ఆరెంజ్ కలర్ బాటమ్ ఇస్తున్నాము. సేమ్ ప్రింట్ అండి, ప్రింట్ చున్నీ వస్తుంది. చాలా బాగుంటాయండి ఈ చున్నీ. ప్రింట్ కలంకారీ ప్రింట్ అన్నమాట ఇది. ఈ చున్నీకి, ఈ సెట్ కి ఈ చున్నీ ఫ్రీగా ఇస్తున్నాం అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక టైప్ ఆఫ్ డ్రెస్ సెట్ అండి. చెక్స్ ఉంటది టాప్ అన్నమాట. ఇది టాప్ అంతా కూడా చెక్ డిజైన్ వస్తుందండి. దీనికి బాటమ్ వచ్చేటప్పటికి red colour pure cotton bottom. దీనికి టాప్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. డిజైన్ చాలా బాగుంది చూడండి. ఇదిగోండి టాప్ ఇది, సారీ చున్నీ అండి. ఇది చాలా బాగుంటుందండి, ప్రింటెడ్ చున్నీ. ఇది ఒక సెట్ అండి. ఇది చెక్స్ అన్నమాట. చెక్స్ బాటానికి, చెక్స్ టాప్ కి రెడ్ కలర్ బాటము ప్లస్ ఈ చున్నీ వస్తుంది. ఇది ఒక సెట్. ఇది ఒక సెట్ అండి, మెరూన్ కలర్ చెక్స్.
బ్లాక్ కలర్ బాటము, ప్రింటెడ్ చున్నీ. చూడండి ఎంత బాగుందో ప్రింటెడ్ చున్నీ, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంటాయండి cloth, pure cotton dress sets అండి ఇవి. అండి ఈ రోజు వీడియోలో మనం రెండు ఐటమ్స్ చూపించామండి. మంగళగిరి పట్టు 350K Kanchi border with digital print sari కొన్నట్లయితే మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీ ఉచితంగా ఇస్తున్నాము. దాని కాస్ట్ వచ్చేటప్పటికి 3500 పడుతుంది. తర్వాత అంటే మంగళగిరి పట్టులోనే డబుల్ ఇక్కత్ శారీ కొన్నట్లయితే pure cotton dress material set అండి. సెట్ సెట్ ఇస్తున్నాం. టాపు, చున్నీ, బాటం మూడు కలిపి ఒక సెట్. ఈ సెట్ ఇస్తున్నాం అనమాట ఫ్రీగా. అయితే లిమిటెడ్ స్టాక్ అండి ఇది. మంగళగిరి అది 350K digital print లో ఆ 10 శారీసే ఉన్నాయి. సో ఎవరికి కావాల్సిన కానీ మీరు ముందుగా వీడియో చూడగానే అడిగితే బాగుంటుందండి. తర్వాత అడిగితే లేవని చెప్పాల్సి వస్తుంది. ఇప్పటికీ కూడా మేము చేస్తున్నటువంటి 1+1 ఆఫర్ శారీస్ లో ఆఫర్స్ లో చాలా మంది బాధపడుతున్నారంటే లేట్ గా చూసి అరే రే మిస్ అయిపోయామని. సో అలా కాకుండా వీడియో చూడగానే అడగండి, మీకు ఏది కావాలో ఏమంటే మీ ఐటమ్ బుక్ చేసి పక్కన పెట్టేస్తామండి మీ పేరు రాసి. ఆ Kanchi border sari with digital print వచ్చి 3500 రూపాయలు పడుతుంది. ఈ మన డబుల్ ఇక్కత్ శారీ వచ్చేటప్పటికి 1800 పడుతుంది. కనీసం 700 రూపాయల నుంచి 1000 రూపాయలు విలువ చేసేటువంటి డ్రెస్ మెటీరియల్ సెట్ ఫ్రీగా ఇస్తా ఉంటా. అవి కూడా చూపించాను కలర్స్. సో మీకు ఏది కావాలో కలర్ చాయిస్ మీ ఇష్టం అండి. మీకు ఏది కావాల్సి ఉంటుంది స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి అండి, సెండ్ చేస్తాము. వీడియో చివరిగా మా దగ్గర రిక్వెస్ట్ అండి, ఆ వీడియోని చూడగానే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.